నమస్తే, TV2 Telangana వార్తలకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండిపోతుండటాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ ప్రాంగణంలో ఎండిన వరితో ఆందోళన చేపట్టారు. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కరువు అంటూ నినాదాలు వ్యక్తం చేశారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడుతూ, రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి అందాల పోటీలా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల పంటలు ఎండిపోతున్నాయి. దీనికి అధిక ఉష్ణోగ్రతలు మాత్రమే కారణం కాదని, ముందు చూపు లేని కాంగ్రెస్ ప్రభుత్వం అసలైన కారణమని మండిపడ్డారు. కేసీఆర్ పై ఉన్న గుడ్డి ద్వేషంతో రేవంత్ రెడ్డి తీసుకున్న తప్పుదిద్దులు రైతాంగాన్ని సంక్షోభంలోకి నెట్టేస్తున్నాయి. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని KTR ధ్వజమెత్తారు.
ఇది కాలం తెచ్చిన కరువు కాదు. రైతులు ఆత్మహత్య చేసుకుంటే, రైతులు ఆత్మహత్య చేసుకుంటే కాలం తెచ్చిన కరువు కాదు. కాలం తెచ్చిన కరువు కాదు. రేవంత్ రెడ్డి.